Elkathurthy Congress party నాయకుల ఆధ్వర్యంలో ఆదివారం మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాజీ సింగిల్ విండో చైర్మన్ గోలి రాజేశ్వరరావు మాట్లాడుతూ, నిన్న బీజేపీ మండల అధ్యక్షులు మంతుర్తి శ్రీకాంత్ యాదవ్ హుస్నాబాద్ ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను కౌంటర్గా మీడియా సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు. బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ఏ అభివృద్ధి చేసిందని ఎల్కతుర్తి బీజేపీ నేతలు మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. వాళ్ళ మాటలు నీళ్ల మీద దెబ్బ వేసినట్టున్నాయని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేదే లేదని స్పష్టం చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని స్వయంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ మెచ్చుకున్నారని గుర్తు చేశారు. ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఒక సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం నుండి కస్తూరిబా పాఠశాలలకు 2.8 కోట్లు మంజూరు చేయించి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించామని అన్నారు. 130 కేవీ విద్యుత్కు 47 కోట్లు మంజూరు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతోనే ఎల్కతుర్తి జంక్షన్ సర్కిల్ రూపురేఖలు మారిపోవడం జరుగుతుందని తెలిపారు. ఇకనైనా కాంగ్రెస్ ను విమర్శించే ముందు ఆలోచించి మాట్లాడాలని బీజేపీ నాయకులకు సూచించారు. అభివృద్ధిపై మాట్లాడదామంటే తాము కూడా చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గోల్ రాజేశ్వరరావు, మాజీ సింగిల్ విండో చైర్మన్. నిన్న బీజేపీ మండల అధ్యక్షులు మరియు బీజేపీ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎల్కతుర్తి మండలం ఏం అభివృద్ధి జరిగింది, అసలు ఎమ్మెల్యే మంత్రి ఎల్కతుర్తి ఉన్నదా మర్చిపోయినా అని వాళ్ళు క్వశ్చన్ అడుగుతాను. చాలా విడ్డూరంగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ బోరుకు వచ్చింది అని అంటాడు. బోరుకు ఆ పార్టీ ఏంటి తెలవాలి. అసలు మాకు ఇంజన్ ఉన్నది, మీకు ఇంజన్ లేదు. మీ పార్టీకి ముందుగల మా పార్టీకి ఇంజన్ ఉన్నది, మీ పార్టీకి ఇంజన్ లేదు. మీకు బోరు ఖర్చు ఉండదు, మీకు బండి నడిచేది ఉండదు. మూలపడ్డ కార్ఖానా పడ్డ బండి మీది. మీరు మా మంత్రి గారి మీద విమర్శ చేసడం అనేది సరైనది కాదు. అసలు మీ ఎంపీ గారు 10 సంవత్సరాలు ఉన్నాడు, ఎల్కతుర్తి మండలికి ఎన్నిసార్లు వచ్చిండు, ఏం నిధులు తీసుకొచ్చిండు? ముందుగా మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. డెవలప్మెంట్ అంటే ఎక్కడ ఉన్నది? చౌరస్తా కడితే డెవలప్మెంట్ అనేది నువ్వే చెప్తున్నావు. చౌరస్తా 4 కోట్లతో చౌరస్తా కట్టిండ్రు, కన్స్ట్రక్షన్ నడుస్తుంది, దానికి టైం ఉంటుంది. వర్షాకాలం వచ్చింది, దానికి కాంట్రాక్టర్ చేసుకుంటూ పోతాడు. ఎవరి వీధి వాళ్ళు శాంక్షన్ అయినా కాలేదా, వర్క్ ప్రోగ్రెస్ ఉన్నదా లేదా, సైడ్ డ్రైనేజ్ కడతారు, వాటరు ఎల్కతుర్తిలో వాటర్ ప్రాబ్లం ఉన్నది. మా మంత్రి గారు మేము బోర్ వేసినాము అంటే నీకు బోర్ వేసింది ఎక్కడ? ఎల్కతుర్తిలో నీళ్ళు ఎక్కడ కరువు ఉన్నది? ఒకసారి గ్రామ పంచాయతీ కాడికి రా, లేదా సెంటర్ కాడికి రా అని తెలుసుకుందాం. 20 సంవత్సరాలు సంది ఎల్కతుర్తిలో నల్లాలకు నీళ్ళు సప్లై లేవు అనేది లేదు. 24 అవర్స్ వాటర్ సప్లై ఉంది ఎల్కతుర్తిలో. మేము బోర్ వేసినాం, నువ్వు బోర్ వేసి ఏం చేసినావు? ఆఫీస్ మోటార్ పెట్టినా కానీ కనెక్షన్ లేదు. ఏ నల్లాలకు కనెక్షన్ ఇచ్చినావు, ఏ ట్యాంక్ కనెక్షన్ ఇచ్చినావు? మీరు ఏం అభివృద్ధి చేసిర్రు?
ఇప్పుడు మీకు మీ పార్టీ సత్తా అయిందో మా పార్టీ సత్తా అయిందో స్థానిక సంస్థలు చూసుకుందాం. మీరు గెలుస్తారా మేము గెలుస్తారా, ప్రజలు ఎవరి వైపు ఉన్నారు? ఈరోజు ప్రభుత్వం మంత్రి గారు అయినాక ఆర్ఎండ్బిను పంచాయతీరాజ్ రోడ్లు Elkathurthy మండలానికి 25 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ అయిన బాబు చెప్తున్నాం, ఇంకా ప్రపోజల్ చెప్తలే మేము. గత 10 సంవత్సరాల్లో మీరేం చేసారు? ఒకసారి చర్చకు సిద్ధం అంటే సిద్ధం, మీరు డేట్ చెప్పండి, అభివృద్ధి మీద చర్చకు సిద్ధం. మేము దానికి ఎట్లా పారిపోవటం కాదు. మంత్రి గారి మీద విమర్శ చేసి ఏం చేసిండు Elkathurthy మండలం, అసలు మంత్రి గారికి Elkathurthy కాదు, హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఊరు తిరిగిండు. ఇలా ఎంత బిజీగా ఉన్నాడు అని మేము చెప్తలేము. బిజీగా ఉన్నా వారానికి 2 రోజులు 3 రోజులు ప్రతి విలేజ్ తిరుగుతాడు, ప్రతి కార్యకర్తకు అందుబాటు ఉంటాడు, ప్రతి పార్టీ వాళ్ళు పోయి పని చేసుకుంటారు. హెల్త్ పరంగా కానీ ట్రిపుల్ IT అన్నారు. ట్రిపుల్ IT ఎవరి పరిధి? మీ బండి సంజయ్ చెప్పానండి ట్రిపుల్ IT cancel అయిందని. ట్రిపుల్ IT కొరకు మేము ప్రయత్నం చేస్తాను, వచ్చింది. 20,000 స్క్వేర్ ఫీట్స్ బిల్డింగ్ కావాలని కలెక్టర్ అడిగిండు. బీదలపల్లి కానీ హన్మకొండలు కానీ Elkathurthyలో దొరికితే ఈ సంవత్సరమే క్లాసులు స్టార్ట్ చేస్తామన్నారు. దొరకలేదు, అంత పెద్ద బిల్డింగ్ దొరకలేదు, కన్స్ట్రక్షన్ అవుతుంది. అది సెంట్రల్ గవర్నమెంట్, మేము తీసుకొచ్చినదో మేము ఇచ్చినాము, మా సెంట్రల్ గవర్నమెంట్ అంటారు. మేము శాంక్షన్ చేస్తే శాంక్షన్ కాకుంటే మంత్రి గారి బాధ్యులా? మీ బండి సంజయ్ గారు చెప్పానండి క్యాన్సిల్ అయిందా? రాజకీయంగా చింతలపల్లె వాళ్ళను రెచ్చగొట్టింది కొంతమంది పార్టీ వాళ్ళు. వస్తే మంత్రి గారికి మంచి పేరు వస్తుందని వాళ్ళని రెచ్చగొట్టిర్రు, భూమి ఏతాన్ని అట్లా కొన్ని రోజులు చేసిండ్రు. వాళ్ళందరికీ మంత్రి గారు చొరవ తీసుకొని కలెక్టర్తో మాట్లాడి ఎంఆర్ఓతో మాట్లాడి సమన్వయం చేసి వాళ్ళని ఒప్పించినాం. ఖచ్చితంగా ట్రిపుల్ IT వస్తుంది. ఏదైతే మేము వచ్చినాయి వస్తాయన్నో ఖచ్చితంగా తీసుకొస్తాం. మీ లెక్క డొంక తిరుగుడు మాటలు మా నుంచి కాదు, మేము మాట్లాడము. దిక్చూసి అంటాడు, చౌరస్తా పని అయిపోతే కదా దిక్చూసిని పెట్టేది, అది కూడా తెలియకుంటే ఇక మేమేం చేస్తాం దానికి? దిక్చూసి ఎప్పుడు పెడతారు? ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. వర్క్ అయిపోయాక ఏ రోడ్డు ఏ దగ్గర పోవాలో దిక్చూసికి వెళ్ళి పెడతారు. డ్రైనేజ్ వర్క్ వస్తుంది, వర్షం పడితే నీళ్ళు పోతున్నాయి అంటే ఇప్పుడు ఉన్నదా? గత 10 సంవత్సరాల సంది లేదా? ఆర్టీసీ షాపింగ్ కాంప్లెక్స్ మాట్లాడతారు. ఆర్టీసీ షాప్ కాంప్లెక్స్ ఇప్పుడు వర్క్ వస్తుంది కాబట్టి ఆగింది. 4.5 కోట్లు శాంక్షన్ ఇప్పుడు అడిగి ఉన్నది. అది షాప్స్ కడతాం, షాప్ కట్టి ఖచ్చితంగా ఇస్తాం. రోడ్డు కావాలి తప్పని చౌరస్తా అయిపోయినాక దాన్ని మొదలు పెడతాం. Elkathurthyలో మంచినీళ్ళ ఎద్దడి లేదు, దానికి మేము ఎప్పుడైనా సిద్ధం. Elkathurthyలో నీళ్ళు కరువు ఉన్నది, అన్ని కలబలి మాటలు మాట్లాడుతూ రాజకీయంగా అవగాహన ఉంటేనే మాట్లాడాలి, అవగాహన లేకుండా మాట్లాడద్దు. చౌరస్తా లైట్లు ఎక్కడ లైట్లు వాళ్ళు బిగించారు. గ్రామ పంచాయతీ నుంచి లైట్లు మీటర్లు ఇవ్వాలి, అది వాళ్ళకి తెలియదు. అది 3-4 రోజుల కింద సెక్రటరీ గారు లెటర్ ఇచ్చిండు మీటర్ కొరకు. అంతే తప్ప దీనికి మంత్రి గారు చేసేది కాదు, కూడా వాళ్ళు చేసేది కాదు. కూడా వాళ్ళ పరిధిని లైట్ బిగించుడు, లైట్ బిగించారు. కరెంట్ అనేది గ్రామ పంచాయతీ ఇవ్వాలి, వాళ్ళు లెటర్ ఇస్తే శాంక్షన్ ఇస్తారు. అది 4 రోజుల కింద ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలుసుకోండి అది ఎవరు ఏం పని చేయాలి, ఎవరు ఏం పని చేస్తారు, ఏమైంది అని తెలియకుండా ఏదో గాలి మాటలు మాట్లాడితే ఎట్లా? అభివృద్ధి మీద మేము సిద్ధం బీజేపీతో చర్చకు. మేము ఏదో బురదలు రాయేసి దాటే రకం కాదు. ఇన్ని వర్కులు గత 10 సంవత్సరాలలో ఏ ప్రభుత్వం చేయని వర్కులు మంత్రి గారు చేస్తారు. మంత్రి గారు మీద ప్రేలాపన చేసి కానీ విమర్శ చేస్తే మాత్రం సహించేది లేదు. ఒక బీసీ బిడ్డగా ఈరోజు కాలుకు బట్ట కట్టాడు తిరుగుతాడు. మేము హైదరాబాద్లో ఉంటాడు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ అని చెప్తలేము. మీ లెక్క మీ మంత్రి గారికి ఆడ ఏముండదు ఫుట్బాల్, మరి ఇక్కడ ఎన్ని ఊళ్ళు తిరిగిండు. ఒకరికి ఈ బండి సంజయ్ గారే పొన్నం ప్రభాకర్ గారు మంచి పనులు చేస్తారని మన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన చూసి ముందు వాళ్ళ మీరు నేర్చుకోరు. రాజకీయంగా ఏదో పలుకోవడం పంచుకోవాలి, ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడితే పలుకోవడం రాదు. అభివృద్ధి చేసి చూపెట్టండి. మేము దీన్ని మేము డెవలప్మెంట్ మీద మేము చర్చకు సిద్ధం. బీజేపీ వాళ్ళు ఎప్పుడు పెడతారో పెట్టండి. ఎట్లా వాటర్ ప్రాబ్లం ఉన్నదన్నారు, దాన్ని కూడా మేము సిద్ధం. ఏ వాడకత్తలో వాటర్ చెప్పాలండి. వర్కులు ఏదో నడుస్తుంటే పైపులు ఆగుతాయి, 4 రోజులు 5 రోజులు ఆగుతాయి. రోడ్డు వర్కులు ఇప్పుడు ఆగుకుంటే ఏం చేస్తాయి? తర్వాత కంటిన్యూ చేసిండ్రు. దాని వరకు ప్రాధాన్యత చేయవలసిన అవసరం ఏమున్నది? వీళ్ళు మంత్రి గారు Elkathurthy మండలం ఉన్నదా, నువ్వు అడిగేది Elkathurthy మండలం ఉన్నదా అని 10 సార్లు చెప్పిన Elkathurthy ముఖద్వారం అని చౌరస్తా శాంక్షన్ చేసిండు. కొన్ని రాజకీయ పార్టీలు అంటారు మేము ఉన్నప్పుడు వచ్చింది చౌరస్తా అంటారు. ఎందుకు చేయలే? దాటేసే ముచ్చట్లు మాట్లాడతారు. డెవలప్మెంట్ అవుతుంది, ప్రజలకు తెలుసు. ఇవాళ దాదాపు 450 ఇల్లు, మొన్న 350 ఇచ్చిండు, మళ్ళీ 230, 670 ఇల్లు వస్తున్నాయి. మళ్ళీ శాంక్షన్ 230 ఇచ్చిండు. సన్న బియ్యం ఇచ్చినాం. నిరుద్యోగులకు 3000 అంటే వస్తాయి. త్వరలో దాన్ని కూడా ప్రకటిస్తారు. వెంటనే ఒక రోజులే కావు కదా. ప్రతి మాటకు కట్టుబడి ఉన్నాం. మా మంత్రి గారు ఖచ్చితంగా చేస్తాడు. రైతు భరోసా వచ్చిందా, కొందరికి వచ్చింది అంటారు. రైతు భరోసా వచ్చిందా రాలేదా రైతులు అడుగు తెలుస్తుంది. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు 10 సంవత్సరాల సంది ఇవ్వలే, రేషన్ కార్డులు ఇస్తాను. ఇంకా అభివృద్ధి ఏం తక్కువ జరిగింది? ప్రజలు అభివృద్ధి జరగలేదంటలేరు, నాయకులే అంటారు అభివృద్ధి జరగలేదని. మీకు ఎక్కడ తెలుస్తుంది? మీరు ప్రజలు తెలిస్తే తిరిగితే కదా తెలిసేది అభివృద్ధి సంగతి. రాజకీయంగా విమర్శలు చేస్తూ కాదు, మీరు కూడా 10 సంవత్సరాల సంధి అధికారంలో మీ మంత్రి గారు ఏం చేసిండ్రు? బీసీ బిడ్డలను అది కూడా మీ బీసీ నాయకుడు బండి సంజయ్ గారిని పార్టీ పేరు తీసేసిండ్రు. మీ అధిష్టాన వర్గం బీసీలను మీరే ఎదగనిస్తలేరు. బీసీ పార్టీ పేరు ఇస్తానని ఇవ్వలేదు. మీ మీద వ్యతిరేకతత్వాన్ని ఇతర పార్టీల మీద వేస్తే సహించేది లేదు. డెవలప్మెంట్ మీద చౌరస్తలు కానీ ఎక్కడ కానీ మేము సిద్ధం బీజేపీలతో మాట్లాడేందుకు. ప్రతి విలేజ్ డెవలప్మెంట్కైనా మాట్లాడతాం. ఇంకోసారి మంత్రిని అంటే మాత్రం ఒప్పుకునేది లేదు. దీన్ని హెచ్చరిస్తున్నాం.
జై.